హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Pallavi Home Trends. ఈ వీడియోలో నాన్ వెజ్ రెసిపీస్ చూపిస్తున్నాను. అంటే నేను చేశాను మొన్న ఆదివారము. చాలామందికి నాన్ వెజ్ సరిగ్గా రావట్లేదు, ఎలా వండినా మంచిగా టేస్ట్ ఉండట్లేదు, నీచు వాసన వస్తుంది అన్న వాళ్ళు ఇలా ట్రై చేయండి. ఇవేమో ఫిష్ ఫ్రై కోసం తీసాను, చింతపండు ఏమో పులుసుకి నానబెట్టాను. ఈ ముక్కలేమో కూర చేయడానికి, అదే పులుసు లాగా కాదు ఇగురులాగా కాకుండా ఉంటుంది. ఇది చందువ ముక్కలు అన్నమాట. తల, తోక, పొట్ట ముక్కలు ఇవన్నీ నేను చేత్తో చూపిస్తున్నవి. నేను పైకి పట్టుకున్నాను చూడండి, అన్నీ నడుము ముక్కలు. మెయిన్ ఇష్టంగా అవే తింటారు కాబట్టి నేను అవి తీసాను. ఒక ఫోర్ పీసెస్ అయితే ఫ్రై కోసం తీసాను అనమాట. రెండింటిని ఫస్ట్ మనం కలిపి పెట్టుకోవాలి, మ్యారినేట్ చేసుకోవాలి. కూరకైతే ఉప్పు, పసుపు, కారం వేసేసి కలిపి పెట్టుకుంటే సరిపోతుంది. ఫ్రైకి అయితే మనం ఏంటంటే ఎక్స్ట్రా మనం ఉప్పు, పసుపు, కారము, కొంచెం మన ఇంట్లో ఉన్న గరం మసాలా కానీ నేను చికెన్ మసాలా వేసాను, ఆచి ఉంటే నా దగ్గర. తర్వాత ఒక నిమ్మకాయ మాత్రం కంప్లీట్గా పిండేసుకోవాలి. నిమ్మరసం వల్లే ఫ్రై టేస్ట్ బాగుంటుంది. చేపల కూరకైతే నేను కుండ తీసుకుంటున్నాను. ఉల్లిపాయలు, టమాటోలు కూడా కట్ చేశాను. చేపల కూరలో టమాటాలు కొంతమంది వేస్తారు, కానీ కొంతమంది వేయరు. మామూలుగా అత్తయ్య, అమ్మ అయితే వేయరు, నేనైతే వేస్తాను. ఉల్లిపాయలు వేసి కొంచెం ఉప్పు వేసి ఫ్రై చేసుకుంటున్నాను. ఈ లోపు పచ్చిమిరపకాయలు కట్ చేస్తున్నాను అనమాట చేపల కూరకి. చేపల కూర కానీ ఫ్రై కానీ బాగుండాలంటే చేప ముందు క్లీన్గా ఉండాలి కాబట్టి మార్కెట్ నుంచి తెచ్చుకున్న వాళ్ళు ఏమో అంత పులుసు తీసిస్తారు, క్లీన్ చేయరు కదా. మనం ఉప్పు, పసుపు, కల్లుప్పు అయితే ఇంకా బాగుంటుంది. ఇలాంటి నాన్ వెజ్ క్లీన్ చేయడానికి ఉప్పు నేను సపరేట్గా పెట్టుకుంటాను. వేసేసి కొంచెం సేపు ఉంచి బాగా కడిగేస్తే నీచు వాసన రాదన్నమాట. ఇక్కడ టమాటాలు కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఉల్లిపాయలు బాగా మగ్గాక టమాటోస్ కూడా వేసుకుని ఒకసారి కలుపుకుంటున్నాను. తర్వాత ఇవి కూడా మూత పెట్టేస్తే బాగా మగ్గిపోతాయి. పక్కనేమో చికెన్ grevy చేయడానికి ఆయిల్ వేసి ఉల్లిపాయలు ఏంటంటే మెయిన్ చేపల కూరకి బాగా సన్నగా చిన్న ముక్కల్లా కట్ చేసుకోవాలి, చిన్ని చిన్న ముక్కల్లాగా. చికెన్కి అయితే పొడుగ్గా కట్ చేసుకుంటాను నేను. చికెన్ కూరకి అయితే పొడుగ్గా కట్ చేసినవి కొంచెం ఆయిల్ వేసి వేసి మూత పెట్టాను. అవి కూడా మగ్గుతాయి కదా. ఈలోపు వేసిన ఉల్లిపాయ టమాటా బాగా మగ్గిపోయింది. ఉల్లిపాయ పూర్తిగా మగ్గాకే చేపలు వేసుకోవాలి. అలా అయితేనే మనకి గ్రేవీలో ఉల్లిపాయ అనేది కనపడకుండా థిక్గా గ్రేవీ ఏదో వేసినట్టుగా భలే బాగుంటుందన్నమాట.
తర్వాత అవన్నీ నేను చేప ముక్కలు కొద్దిగా పచ్చిమిర్చి వేసి లైట్గా కలుపుతున్నాను. వేసిన వెంటనే కలపచ్చు, ముక్కలు అప్పుడు గట్టిగా ఉంటాయి కాబట్టి. మూత పెట్టిన తర్వాత మాత్రం కలుపుకూడదు. మూత పెట్టి ఒక నిమిషం అయ్యాక కొంచెం నీళ్ళు వేసాను. తర్వాత చింతపండు గుజ్జు ముందే తీసి పెట్టుకున్నాను కదా, అది కూడా వేసేసాను. చింతపండు గుజ్జు మనం త్వరగా యాడ్ చేస్తే ముక్క అనేది కల కలవకుండా విరిగిపోకుండా గట్టి పడిపోతుంది అన్నమాట. చింతపండు పులుసు ఎప్పుడైతే వేస్తామో చేప ముక్క గట్టిగా అయిపోతుంది, దానివల్ల మనకి త్వరగా విరిగిపోదు. కుండని ఇలా ఇలా కలుపుకునే కుండ కానీ ఏదైతే మనం గిన్నె పెట్టుకుంటామో అది ఇలా కలుపుకోవాలి. కొంచెం సాల్ట్ అయితే తక్కువ ఉంది. చింతపండు వేసినప్పుడు సాల్ట్ కరెక్ట్గా బ్యాలెన్స్ అయితేనే ఆ టేస్ట్ వస్తుంది, లేకపోతే మనకి టేస్ట్ తెలియదు అన్నమాట. నెక్స్ట్ ఇక్కడ చికెన్ కూడా వేసేసాను. చికెన్ వేసిన తర్వాత ఉల్లిపాయలు చికెన్ బాగా మగ్గిన తర్వాత పచ్చిమిర్చి టమాటో కూడా వేసేసాను. చేపల కూర బాగా మరుగుతుంది కదా, ఇప్పుడు మసాలాలు వేసుకోవాలి. మసాలాలు రెండిట్లోకి చేసుకుంటున్నాను నేను. ఫస్ట్ చేపల కూర చూపిస్తాను. చేపల కూరలో చాలా తక్కువే పడతాయి. ఓన్లీ ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి ఈ మూడే వేస్తాను చేపల కూరలో. నేను ఇంకేం వేయను. అల్లం వేయను నేను, అల్లం వేయరు అసలు మా ఇంట్లో. అల్లం వేస్తే చేపల కూర రుచి మారిపోద్ది. ఇదైతే చికెన్లోకి నానబెట్టిన బియ్యం రెండు స్పూన్లు, అల్లము, వెల్లుల్లి, దాల్చిన చెక్క, లవంగ మొగ్గ, జీలకర్ర, కావాలంటే ధనియాలు వేసుకోవచ్చు. ఇది నీళ్ళు వేసి పేస్ట్ లాగా చేసుకోవాలి. తర్వాత నేను చికెన్ మ సారీ ఫిష్లో కూడా మసాలా చేశాను కదా, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి, అది కూడా పేస్ట్ పట్టుకున్నాను. ఇక్కడ చికెన్ కూడా నీళ్ళంతా ఊరి చికెన్ బాగా ఉడికిపోయింది. ఇప్పుడు కొంచెం కారం వేసుకుని పేస్ట్ వేసేసుకుంటున్నాను. వేసిన తర్వాత కలిపేసి నీళ్ళు ఎక్కువే పడతాయి, రెండు గ్లాసులు అంటే ఇంచుమించు అర లీటర్ కన్నా ఎక్కువ నీళ్ళు పడతాయి. ఎందుకంటే ఇది గ్రేవీ లాగా చేసుకుంటున్నాం కదా, బిర్యానీలు అవి చేసుకున్నప్పుడు మనం బయట రెస్టారెంట్లో మనకి గ్రేవీస్ ఇస్తారు కదా, అలాంటి గ్రేవీ లాగే ఉంటుంది సేమ్ ఇది టేస్ట్. బియ్యం వేయడం వల్ల ఆ థిక్నెస్ వస్తుంది, చిక్కగా ఉంటుంది. మనం జీడిపప్పు, నెక్స్ట్ కొబ్బరి పేస్ట్ ఇలాంటివి ఏమీ పట్టక్కర్లేదు. ఇంకా చాలా ఉంటాయి కదా, దోసపప్పు అవి ఇవి పడతారు, అవి ఏమి అక్కర్లేదు. నానబెట్టిన బియ్యం వేసుకుంటే చాలు, సాయంత్రం అయినా సరే ఆ గ్రేవీ అలానే ఉంటుంది. ఇక్కడైతే కొత్తిమీర పుదీనా సండే కదా తీసుకొచ్చారు, ఇవైతే క్లీన్ చేసి పెడుతున్నాను. కొత్తిమీర మామూలుగా ఇంకా తర్వాత క్లీన్ చేద్దామని కొంచెం తీసాను. కరివేపాకు అయితే నార్మల్గా ఇలా దూసి ఆకుల్లో పెడుతుంటే బాగుంటలేదు, ఇలా మామూలుగా రెబ్బల్లాగా పెట్టేస్తే బాగుంటుందని బాక్స్లో వేసి పెట్టేశాను. ఈ లోపు అయితే చికెన్లోకి ఆల్రెడీ మసాలా వేసాను కదా, చేపల్లో కూడా మసాలా వేసి కొంచెం నీళ్ళు యాడ్ చేశాను. ఈ లోపు కౌంటర్ టాప్ మీద ఉన్నదంతా చాలా ఎక్కువ అయిపోయింది, ఎప్పటికప్పుడు తీసేసుకుంటే బెటర్గా ఉంటుందని మొత్తం అంతా తీసి క్లీన్ చేసుకున్న తర్వాత కొన్ని గిన్నెలు అయితే వచ్చాయి. ఇప్పటికి నేను ఇక్కడ షింక్లో ఒక కుండ ఉంది చూడండి, అది ఎప్పుడో నిహాల్ పుట్టినప్పుడు మేము రాజోల్లో ఉన్నప్పుడు తీసుకున్నాము. అదైతే ఇప్పుడు నేను సరిగ్గా చేయట్లేదు, అంటే అది చాలా బరువుగా ఉంటుంది. ఇప్పుడు రీసెంట్గా తీసుకున్న కుండలోనే వండుతున్నాను. ఇది చిన్నది, కొంచెం తేలిగ్గా ఉంది. ఈలోపు చేపల కూర రెడీ అయింది. కొత్తిమీర వేసి దించి పక్కన పెట్టాను. పక్కన పెట్టేసిన తర్వాత ఇంకా ఎలా ఉడుకుతుందో చూడండి, ఇక్కడ యాడ్ చేస్తున్నాను.
కుండలో పులుసు కూరలు చేస్తే పులుసు ఇంకా ఎగిరిపోతుంది అనిపించుకున్నప్పుడు కాకుండా కాస్త పులుసు ఉన్నప్పుడే దించుకోవాలి. ఎందుకంటే తర్వాత కూడా ఉడుకుతుంది కాబట్టి త్వరగా ఎగిరిపోతుంది అనమాట. అంటే గ్రేవీ ఉండదు మనకి. ఫిష్ కూడా ఫ్రై చేయడానికి ఆయిల్ వేసి ఆ చేప ముక్కలు పెట్టేశాను. ఈ లోపు అయితే చికెన్ని వేరే బౌల్లోకి మార్చనమాట. ఇక్కడ ప్లేట్లో ప్రజెంట్ చేస్తున్నాను. నాకు ఇలా చేసుకోవడం అంటే చాలా ఇష్టం. నాకు తినేటప్పుడు కూడా నా కళ్ళకి ఫస్ట్ బాగా అనిపిస్తుంది. మనం ఎంత కష్టపడి చేసేది మనం హ్యాపీగా తినడానికే కాబట్టి తినేది ఏదో ప్లేట్లో పెట్టేసుకున్నామని కాకుండా చూడడానికి బాగా ప్రజెంట్గా, అంటే ప్రజెంటేషన్ చాలా ఇంపార్టెంట్. పిల్లలు మెయిన్, మా పిల్లలు బాగా ఇష్టంగా తినడానికి ఫుడ్ ఇదొక రీజన్. నేను చిన్నప్పటి నుంచి వాళ్ళకి ఏం పెట్టినా ప్లేట్లో నీట్గా చక్కగా పెట్టి ఇస్తే వాళ్ళు ఫస్ట్ చూడగానే వావ్ అని అంటారు కదా, అక్కడే సగం తినేసినట్టు. తర్వాత ఆటోమేటిక్గా ఫుడ్ని ఇంట్రెస్టింగ్గా ఇష్టంతో తింటారు. అలా తినడం వల్ల మనం తిన్న ఆహారం మనకి వంట పడుతుంది. చాలామంది ఏ తిన్నా కానీ వాళ్ళ బాడీకి అయితే అందదు. మనం తిన్నది కనీసం మా అమ్మ పెద్దవాళ్ళు అంటుంటారు, గంజి తిన్నా మనం హ్యాపీగా సంతోషంగా ఇంట్రెస్టింగ్గా తింటే కనుక అది కూడా మన శరీరానికి బాగా పడుతుందంట. పెద్ద పెద్ద ఇది న్యూట్రిషన్ వాల్యూస్ అన్నీ చెక్ చేసుకుని ఏమీ తినక్కర్లేదు. అంటే మనం రెస్టారెంట్లో కూడా చూడండి, వాళ్ళు టేస్ట్ ఎలా ఉన్నా కానీ ప్రజెంట్ చేసే విధానమే మనకి బాగా నచ్చుతుంది. కాబట్టి మనం వండుకునే పాత్రలు కానీ ఉన్నంతలోనే, కొత్తవేం కొనక్కర్లేదు, మనం ఉన్నంతలోనే స్టీల్ వాటిలో కూడా నీట్గా ప్రజెంట్ చేసి పిల్లలకి కానీ మనకు కానీ పెడితే అదొక హ్యాపీనెస్. నేను ఇదొక హ్యాపీలాగా ఫీల్ అవుతాను. భోజనం చేసేసిన తర్వాత కొన్ని బట్టలు వాషింగ్ మిషన్లో వేద్దాం అనుకున్నాను కానీ హ్యాండ్ వాషే చేశాను. చేసినవి వాతావరణం చాలా మబ్బులు మేఘాల్లా ఉంది, ఫుల్గా చాలా బాగుంది. ఇంకా వర్షం పడుతూనే ఉంది, ఎప్పుడు పడుతుందో కూడా తెలియదు. కొంచెం గాలికైనా ఆరుతాయి అనేసి నేను బయట వేశాను. బయట వేసి కొంచెం సేపు పిల్లలు సండే కదా అటు ఇటు తిరుగుతుంటే వాళ్ళు నేను కొంచెం సేపు అటు ఇటు తిరిగాము. మా ఫ్రెండ్ బాల్కనీలోకి వర్షం వచ్చి కాస్త నీళ్ళు అయితే నిలబడతాయి. అక్కడ వాళ్ళు కొంచెం సేపు ఆడారు. ఎందుకంటే టైల్స్ కాబట్టి కొంచెం జారినట్టుగా ఉంటుంది. అక్కడ కొంచెం పేపర్లతో ప పడవలు అవి వేసుకున్నారు. ఈలోపు బట్టలు అవి వేసి నేను కూడా వాళ్ళతో కాస్త టైం అయితే స్పెండ్ చేశాను. మధ్యాహ్నం ఇంకా నేను ఎలాంటి వీడియో అయితే ఏం తీయలేదు. తర్వాత కొంచెం సేపు అయితే చదువుకున్నారు పిల్లలతో. కొంచెంసేపు అలా స్పెండ్ చేసి, ఎక్కువగా ఏంటంటే మేము ముగ్గురం ఎక్కువగా ఇండోర్ గేమ్స్ ఆడుతూ ఉంటాము. అవుట్డోర్ గేమ్స్లో కూడా నన్ను ఆడమని అడుగుతారు కానీ నేను ఈవినింగ్స్లో అయితే వాళ్ళకి గ్రౌండ్కి అది వెళ్ళినప్పుడు వాళ్ళతో స్పెండ్ చేస్తాను. కానీ ఇంట్లో ఉన్నప్పుడు అయితే ఇండోర్ గేమ్స్ ఆడుకుంటాము. లేదా నేను ఏదైనా బుక్ రాసుకుంటున్నా చదువుకుంటున్నా వాళ్ళు నార్మల్గా చదువుకుంటారు, లేదంటే పెయింటింగ్ వేసుకుంటాము. మాకు ముగ్గురికి కూడా బొమ్మలు వేయడం అంటే చాలా ఇష్టం. చూడండి క్లైమేట్ ఎంత బాగుందో, చాలా క్లౌడీ క్లౌడీగా ఉందన్నమాట. అసలు మబ్బులు ఫుల్గా కమ్మేశాయి. ఇంకా సాయంత్రం అయితే ఇంకా వర్షం ఫుల్గా పడింది. మేము బయటకి ఎక్కడికి వెళ్ళలేదు ఈరోజు. మా వారు ఇంట్లో ఉన్నారు, అయినా కానీ వెళ్ళలేదు.
కిచెన్‌లో ఒక స్విచ్ బోర్డు స్విచెస్ సరిగ్గా పనిచేయకపోతే మేము చేద్దామని చెప్పి ఎలక్ట్రీషియన్ పిలిస్తే బోర్డ్ ఓపెన్ చేశారు. ఇక్కడ చూడండి, అసలు నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది. బోర్డు ఓపెన్ చేయగానే లోపలన్నీ బొద్దింకలు గుడ్లు పెట్టేశాయి. మనం బయట ఎంత క్లీన్ చేసినా, జెల్స్ పెట్టినా, ఏం పెట్టినా ఇలాంటి ఏరియాస్‌లో కూడా అవి అలా పిల్లల్ని పెట్టేస్తే ఇంకా మనం అసలు ఏమీ చేయలేం కదా అని చెప్పి నాకైతే చూడగానే వాంతొచ్చేసింది. చాలా చిరాకుగా అనిపించింది. అది బ్రష్‌తో మా వారు క్లీన్ చేసి ఇచ్చిన తర్వాత అదంతా ఎత్తేసి మళ్ళీ అదంతా క్లీన్ చేశాను నేను. స్విచ్ బోర్డ్ అంతా సెట్ చేసిన తర్వాత మళ్ళీ అదంతా క్లీన్ చేసి అప్పుడు నేను సాయంత్రానికైతే నేను పొద్దున్న చేపల కూర చేశాను కదా, చేపల కూర కొంచెం ఫ్రెండ్స్‌కి బాక్స్ పెట్టాను కాబట్టి ఫ్రై అయితే తినేశారు. చేపల కూర ఉంది. నెక్స్ట్ చికెన్ కర్రీ కూడా అలానే ఉంది. చికెన్ కర్రీలోకి నేను చపాతీలు వేస్తున్నాను. రైస్ కాస్త ఒక్కొక్క గరిటె అయితే వస్తుంది. చపాతీలు కూడా వేస్తే ఇంకా సరిపోద్దని చపాతీలు కాలుస్తున్నాను. నాతో పాటు నిహాల్ కూడా యాడ్ అయ్యాడు. తీస్తానని అంటున్నాడు కానీ తీస్తే అలవాటు చేస్తే బాగానే ఉంటుంది. కుశాల్ అయితే దోశ వేస్తాడు, తీస్తాడు. చపాతీలు అవి వేయడం కాల్చడం వచ్చు కానీ చేయడం అయితే రాదు. వాడు తీస్తా అంటున్నాడు కానీ నాకైతే చాలా భయం వేస్తుంది. ఎందుకంటే ఐరన్ పెనం కదా, బాగా హీట్గా ఉంటుంది. ఏమాత్రం కాస్త తగిలినా ఇంకా మొత్తం స్కిన్ అంతా కాలిపోద్ది. నాకైతే మాత్రం మొత్తం టాటూసే ఉంటాయి చెయ్యి అంతా. ఏదో ఒక టైంలో ఎంత వంట వచ్చినా కానీ చాలామందికి, నేను చాలాసార్లు చూసాను, అందరికీ ఆడవాళ్ళకి చేతుల దగ్గర కాలిపోతూ ఉంటాయి. నాకు ఒకటి కాలిపోయింది అనుకోండి, అది మళ్ళీ తగ్గేసరికి ఇంకొకటి కొత్తది మళ్ళీ కాలుతూ ఉంటుంది. మా వారు అంటారు, అంత వంట చేస్తావు, రోజు చేస్తావు, అయినా ఏంటి కొత్తగా, బర్ణాలు ఖచ్చితంగా దగ్గర పెట్టుకో అనేసి అంటుంటారు. మీలో ఎంతమందికి టాటూస్ ఉంటాయో కాలిపోయి కామెంట్ అయితే చేయండి. ఇంకా చికెన్ కర్రీని కూడా అది చూసారా, గ్రేవీ అలానే ఉంది. పొద్దున్న మనం కొంచెం నానబెట్టిన బియ్యం వేసాం కదా, ఆ గ్రేవీ థిక్నెస్ అలానే ఉంటుందన్నమాట. కానీ చల్లగా అయిందని వేడి చేసిన. ఇదండి వీడియో, ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపటి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much.